Welcome to City ninety nine T V. Srikakulam జిల్లా కేంద్రంలోని పాత శ్రీకాకుళం కలెక్టర్ బంగ్లా దగ్గర నాగవళి నదీ తీరములు వెలిసిన ప్రముఖ దేవాలయం శ్రీ ధర్మశాస్త్ర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత కలిగి ఉంది. జిల్లాలోని ఎక్కడ లేని విధంగా పది మెట్లు ఏర్పాటు చేయడం జరిగిందని అయ్యప్ప స్వాములు అయ్యప్ప ధారణ జరిగిన నాటి నుండి నలభై ఐదు రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు.
అంతేకాకుండా అయ్యప్ప స్వామి మాలాధారణకు అనుకూలంగా మండపం ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ ఆలయంలో ప్రతి బుధవారం గణపతి హోమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా హోమాలు నిర్వహించాల్సిందిగా వారు తెలిపారు. ఈ ఆలయ నిర్వాహకులు సంప్రదిస్తే హోమం జరిపేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. స్వామివారికి ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు జరుగుతాయని, అయ్యప్ప మాలాధారణ సమయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు జరుపుతామని తెలిపారు. ఈ ఆలయ అభివృద్ధి చెందడానికి అందరూ సహకారం పొందని, మరింత అభివృద్ధి చెంది భక్తులకు స్వామివారి కరుణ కటాక్షాలు అందాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులతో పాటు ఆలయ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
నాలుగు వందల ఇరవై అరవై.
చెప్పండి.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. గత పది సంవత్సరాలుగా ఈ దేవాలయంలో
జగ్గుబాబు
దేవా ఈ దేవాలయంలో పది సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం నవంబర్ పదహారో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. గత నాలుగు సంవత్సరాలు బట్టి మా స్వామి వరాహస్వామి ఆధ్వర్యంలో కూడా ఇది దినదిన ప్రవర్ధమానం చెంది ఆ నెంబర్ అన్నది ఒక దీనిలో లేకుండా వచ్చిన వారి అయ్యప్పలందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. ఇది దేవాలయంలో శబరిమలలో నవంబర్ పదహారుని కోవిల్ ఓపెన్ చేసిన రోజు ప్రారంభించి ఈరోజు కోవిల్ క్లోజింగ్ టైంలో ఇక్కడ కూడా అన్నదాన సంతర్పణ కార్యక్రమం క్లోజ్ చేస్తున్నాము. దీనిలో అందరూ దాతలు దేశంలోని, రాష్ట్రంలోని, పై రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా విరివిగా వారి యొక్క నా ధనం ధన సహాయాలు, ఆర్థిక సహాయం మరియు వస్తు రూపంలో కూడా మాకు సహకారాలు అందించి వారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
వస్తు రూపంలో
వారందరికీ మా కమిటీ తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం పాత శ్రీకాకుళంలో మరి నేటికి ఇరవై సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ ప్రారంభించి పునాది నుంచి కూడా ఎన్నో అష్ట కష్టాలతో పడి ఈరోజు ఒక ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి ఎంతోమంది ఇందులో కృషి ఉన్నది. అందులో గత ఎనిమిది మాసాల నుంచి ఒక కమిటీ ఏర్పాటు చేసి అందులో అధ్యక్షులు ఓన్ సర్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంకా ఉన్నత శిఖరాలకి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మరి నిత్య అన్నదానం అనేది నలభై ఒక్క రోజు జరుగుతుంది వాస్తవము. అంతేకాకుండా ఈ ఈ కోవిల్కి ఒక విశేషత ఉంది. పద్దెనిమిది మెట్లు కూడా పద్దెనిమిది యంత్రాలను ప్రతిష్ఠించి పద్దెనిమిది దేవతలతో ఇరుముడు కట్టుకొని ఎక్కే అవకాశాన్ని ఇక్కడ మా కమిటీ వారు మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ టెంపుల్ అనేది చాలా కింద స్థాయి నుంచి ఈరోజు ఉన్నత స్థాయి వరకు కూడా ఎదగడానికి ఎంతోమంది కృషి ఫలితంగా జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మళ్ళీ ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుని ఆ యొక్క స్వామివారిని దర్శనం చేసి కరుణ కృపకు పాత్రలు అవ్వాలని మరొకసారి కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం.
అయ్యప్ప స్వామి దేవాలయం కలెక్టర్ బంగ్లా ఎదురుగా ఉంది. పడిమెట్లున్న దేవాలయం శ్రీకాకుళంలో ఇదే ఈ కోవిలే. శ్రీకాకుళంలో ఇంకెక్కడా పడిమెట్లున్న కోవిల్ లేదు. తర్వాత ప్రతి సంవత్సరం నవంబర్ పదహారు నుంచి నలభై ఐదు రోజులు అన్నదాన కార్యక్రమం చేపడతాం. ఎంతమంది స్వాములు వచ్చినా, ఎంతమంది భవానీలు వచ్చినా ఎవరికి ఏం అడగకుండా దాతల దగ్గర మేము కలెక్ట్ చేసి పెడుతున్నాము. అది మా వరకు మేము సర్వీస్ చేయడానికి మా ప్రయత్నం లోటు లేకుండా చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు కొత్తగా డైనింగ్ హాల్ నిర్మాణం అయింది. ఇరుముళ్ళు తర్వాత మాలాధారులకు కూడా మీదన హాల్ చేయడం అయింది.
కిందన
కిందన కూడా డెవలప్ చేయడం అయింది. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఇంకా డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.
వంద మందికి సరిపోయిన వంద మందికి సరిపోయిన భోజన హాల్
వంద మంది ఒకేసారి భోజనం చేసే డైనింగ్ హాల్ తయారు చేయడం అయింది. ఇంత ముందు కన్నా ఇప్పుడు ఈ సంవత్సరం స్వాములు తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం కలిగింది. కమిటీ వాళ్ళు కూడా అందరి సహకారం చేస్తున్నారు.
ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు వందల మంది,
ప్రతిరోజు మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు భోజనాలు చేస్తున్నారు.
ఈరోజు ఒక ఆరు వందల మందికి ఏర్పాటు చేశారు.
ఇది ఈ రోజు లాస్ట్ కాబట్టి కొద్దిగా ఎక్కువ మంది దాతలకు కూడా ఇన్వైట్ చేయడం అయింది.
టోటల్ ఒక వెయ్యి మంది
వాళ్ళకి కూడా గౌరవించడం మా బాధ్యత కాబట్టి ఈరోజు అందరికీ దాతలందరికీ ఫ్యామిలీస్తో రమ్మని చెప్పడం అయింది.
వెయ్యి మందికి వెయ్యి మంది వరకు.
ఓ వెయ్యి మంది వరకు ఇవాళ అవుతారేమని మా ఎస్టిమేషన్.